ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం చిలకలపూడిలో వేంచేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి దేవాలయంలోని రావి చెట్టుకు ఓ అరుదైన విశిష్టతను సంతరించుకుంది. ఈ చెట్టు వద్దకు వచ్చే భక్తులు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుందనే విశ్వాసం ఏళ్ల తరబడి ప్రజల్లో పెనవేసుకొని ఉంది. అందుకే అనునిత్యం భక్తులు ఈ చెట్టు వద్ద ప్రత్యేక పూజలు చేస్తారు. 950 సంవత్సరాల క్రితం సిద్ధేశ్వర స్వామి అనే సాధువు ఈ చెట్టు గల స్థానంలో సజీవ సమాధి అయ్యారు. ఇక ఆ తర్వాత ఈ రావి చెట్టు పుట్టుకొచ్చింది. ఇక భక్తులు విశ్వసిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు.
రావి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాంటి రావి చెట్లు ఎన్నో ఏళ్ల తరబడి మనకి కనిపిస్తుంటాయి అనేక చోట్ల. దేవాలయాల్లో ఈ రావి చెట్లు మనకి ఎంతో సుప్రసిద్ధంగా ఉంటాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నం చిలకలపూడి పాండురంగస్వామి దేవాలయంలో ఉన్నటువంటి రావి చెట్టును చూస్తే దాని చరిత్ర తెలుసుకుంటే ఆ చెట్టు చరిత్ర 950 సంవత్సరాలుగా తెలుస్తుంది. 950 సంవత్సరాల నుంచి ఈ చెట్టు ఇక్కడ ఉండడం జరిగింది. ఈ చెట్టు కింద సిద్ధేశ్వర స్వామి అని ఆయన ఇక్కడ జీవ సమాధి అయ్యాడు. ఆ సిద్ధేశ్వర స్వామి చనిపోయిన తర్వాత ఇక్కడ ఈ రావి చెట్టు మొలవడం జరిగింది. ఈ రావి చెట్టు అప్పటి నుంచి కూడా ప్రాచుర్యం పొంది ఇది రావి చెట్టు 450 ఏళ్ల క్రితం ఇక్కడ ఈ స్వామివారు దీన్ని ఇక్కడ నుంచి చేయటం జరిగింది. ఈ పాండురంగ స్వామి ఉత్సవాలకు వచ్చిన వాళ్ళు ఈ రావి చెట్టును దర్శించుకుని ఈ రావి చెట్టు దగ్గర కోరికలు కోరుకుంటే అవి సఫలీకృతం అవుతాయి. దేవుడు ఆ సిద్ధేశ్వర స్వామి వాళ్ళ కోరికలు తీరుస్తాడనే విశ్వాసం, నమ్మకం భక్తుల్లో అధికంగా ఉంది. ఇక్కడ గంట కొట్టి లోపలికి వెళ్ళి కోరికలు కోరుకుంటే అది ఉద్యోగం అవని, సంతానం అవని, వ్యాపార అభివృద్ధి అవని, ఇంకేదన్నా అవని, రాజకీయ అభివృద్ధి అవని, ఏదైనా సరే కోరికలు కోరుకుంటే ఈ రాగి చెట్టు దగ్గర వచ్చి గంట కొట్టి 21 ప్రదక్షిణలు చేసి తాను కోరుకున్న కోరికలు తర్వాత మళ్ళా ఆ కోరికలు తీరిన తర్వాత 101 ప్రదర్శనలు చేస్తామని మొక్కుకోవడం జరిగింది. అలాంటివన్నీ కూడా ఈ చెట్టు దగ్గర జనాలు వాటిని తీర్చుకుంటున్నారు. ఆ మొక్కులు తీర్చుకుని ఇక్కడ దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఈ పాండురంగ మహత్యం, పాండురంగ స్వామి బ్రహ్మోత్సవాలు ఒక ఎత్తు అయితే ఈ రావి చెట్టుకున్నటువంటి ప్రాధాన్యత, ప్రశిష్ట, విశిష్టత ఎంతో ఉంది. కాబట్టి ఈ రావి చెట్టు మచిలీపట్నం పాండురంగ స్వామి దేవాలయంలో ఒక ప్రత్యేక.